మొదటి రాజులు 18:3.
అహాబు
నాలుగో వచనం, నాలుగో వచనము.
యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా,
యెజెబెలు ఆగండి, యెజెబెలు ఇప్పుడు ఏం చేస్తున్నది? యెహోవా ప్రవక్తలందరినీ కూడా నిర్మూలన చేస్తుందట. అంటే ఇదిగో ఇది అంటే యెజెబెలు యొక్క ఆలోచన ఏంటంటే, ఈ యొక్క ప్రాంతం అంతటిని కూడా మా దేవతకి ఇచ్చేసేయాలా, ఈ ఇజ్రాయెల్ ప్రాంతం అంతటికి కూడా మా దేవతకి ఇచ్చేసేయాలా, అషేరాకి ఇచ్చేసేయాలా, బయలు ప్రవక్తలకు ఇచ్చేసేయాలా, ఇదిగో ఈ ప్రాంతం అంతటిని కూడా విగ్రహారాధనగా చేసేసేయాలా అని చెప్పి ఆ ప్రాంతంలో ఉన్న ప్రవక్తలు, దైవజనులు అందరినీ కూడా ఈ యొక్క యెజెబెలు ఏం చేస్తున్నదట? అందరినీ చంపేయడం స్టార్ట్ చేసిందట అండి. రోడ్డు మీద ఎక్కడ చర్చ అవపడితే అక్కడ, ఎక్కడ ప్రవక్త కనబడితే అక్కడ, ఎక్కడ దైవజనుడు కనబడితే అక్కడ అందరినీ పట్టుకొని అక్కడిని చంపేయడం ప్రారంభించిందట అండి. హల్లెలూయా. గ్రేట్ క్రూసిఫిక్షన్ అక్కడ జరుగుతున్నది. అయితే ఆ సమయంలో ఓబద్యా అనే ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడంట చూద్దాం, చదవమ్మా. 4.
యెజెబెలు యెహోవా ప్రవక్తలను నిర్మూలము చేయుచుండగా గుహలో ఏబదేసి మందిగా నూరుగురిని దాచి అన్నపానములిచ్చి వారిని పోషించెను.
ఆగండి. ఇప్పుడు ఈ యొక్క ఓబద్యా ఏం చేస్తున్నాడంట? 50 మంది ప్రవక్తల్ని, 50 మంది ప్రవక్తల్ని రెండు గుంపులుగా చేసి ఒకరిని తీసుకెళ్లి ఒక గుహలో పెట్టినాడంట, ఇంకొకరిని తీసుకొని వెళ్ళి ఇంకో గుహలో పెట్టేసినాడు. పెట్టడం మాత్రమే కాదు, అక్కడ ఒక మాట రాయబడింది, ఏంటో తెలుసా అండి? అసలే కరువు, కానీ ఆ కరువులో వాటర్ కూడా లేదట. ఆ టైంలో వారికి ఈ యొక్క ప్రవక్తలందరికీ కూడా ఆహాబ్ ఏం చేస్తున్నాడట? అన్నపానములు ఇస్తున్నాడట అండి, పోషిస్తున్నాడు. హల్లెలూయా. ప్రవక్తల్ని పోషిస్తున్నాడట అండి, ప్రవక్తల్ని పోషిస్తున్నాడట. గుర్తుపెట్టుకోండి, ఎప్పటికి బైబిల్లో ఒక వాక్యం ఉంటుందండి, ప్రవక్తను చేర్చుకొని ప్రవక్తకు గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన ప్రవక్త ఫలము పోగొట్టుకున్నారు. అవునా? ఇప్పుడు చూడండి, ఇక్కడ నాకు తెలిసి ఇప్పుడు గమనించండి, ఈ ఆహాబు యెజెబెలు వారి యొక్క టాస్క్ ఏంటిది? దేశంలో ప్రవక్తలందరినీ కూడా లేకుండా చంపేసేయాలి. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు? చంపకుండా అందరిని ఏం చేస్తున్నాడు? పోగు చేసి కాపాడుతున్నాడు. ఒకవేళ కనుక యెజెబెలుకి ఓబద్యా ప్రవక్తలందరినీ చంపకుండా కాపాడుతున్నాడు అని తెలిస్తే ఈ ఓబద్యాని ఏం చేస్తారమ్మా? ఫస్ట్ ఈయన వేసేస్తారు. అవునా కాదా? అంటే ఇప్పుడు చూడండి, ఈయన ఇక్కడ ఏం చేస్తున్నాడు? ప్రాణములకు సైతము తెగించి ప్రవక్త కోసం నిలబడడం ప్రారంభిస్తున్నారండి. హల్లెలూయా. ఇదిగో నేను చనిపోయినా పర్లేదు కానీ నా ప్రవక్తలు బతకాల. ఎందుకో తెలుసా? ఒక ప్రవక్త మాత్రమే దేవుని రాజ్యంను కట్టగలుగుతాడు. ప్రవక్తలు మాత్రమే అనేకులు విడిపించగలుగుతారు. ప్రవక్తలు మాత్రమే దేవుని సన్నిధిలో అనేకమైన గొప్ప కార్యములు జరిగిస్తారట. హల్లెలూయా.